కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున కోరికలు ఎక్కువైపోయాయి. ఆ కోరికలు ఎక్కువైపోయిన కారణంగానే ఈఎంఐలు ఎక్కువైపోయాయి. నా దగ్గర 5 లక్షలు ఉందండి, 5 లక్షలకి తగ్గట్టుగా రేక్ సెట్ వేసుకొని ఉంటే నో ప్రాబ్లం. అబ్బే మన లోపల ఉంది ఒప్పుకోదు కదా. లోపల ఉందానికి సంజాయించినా మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా. మన ఇంట్లో వాళ్ళకి సంజాయించినా మన చుట్టాలు ఒప్పుకోరు కదా. పోనేమన్నా ఆ చుట్టాలు ఇంట్లో వాళ్ళు ఏమైనా ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తారంటే లేదు. గృహప్రవేశానికి వచ్చేసి ఫుల్గా తినేసి ఏంట్రా సరిగ్గా వడ్డించలేదు అని చెప్పి పేరెట్టి వెళ్ళిపోతారు. దానికోసం మనం అప్పులైపోయి తిప్పలు పడుతూ ఈఎంఐలు కడుతూ నీరసం అయిపోయి బెంగెట్టేసుకొని రోగస్తులైపోయి చచ్చిపోయేంత దుస్థితి దాకా వెళ్ళిపోవాల్సిన అవసరం మనకేంటి అసలు? ఇది ఆలోచించట్లే అసలు మనం. పర్వాలేదులే, మనకే నెలకు 40,000 వస్తుంది కదా, ఓ 25,000 ఈఎంఐ పోయినా 15,000తో గడిపేచ్చు అని చెప్పేసి ఆ 25,000తో మేనేజ్ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నాం మనం. కర్మ కాలిపోయి ఆ జాబుకి కానీ ఆ వ్యాపారం కానీ కొద్దిగా ఎగుడు దిగుడు అయిందా ఇంకా మామూలుగా టార్చర్ కదా మన జీవితాలకి. ఏంట్రా అలా ఉన్నావు అంటే ఏం చెప్పండిరా బావా, నెల గిర్రమని వచ్చేస్తుందిరా. ఏమరి తీసుకున్నప్పుడు ఆలోచించలేదే, అప్పుడు కూడా గిర్రమనే వచ్చింది, అప్పుడు కూడా గిర్రమనే వచ్చింది, కానీ అప్పుడు ఆలోచించలేదే, అప్పుడు ఆలోచించరా, తీసేసుకున్నాక ఆలోచిస్తున్నాం. గిర్రమని వచ్చేస్తుందా నెల, 25,000 కట్టాలంటే ప్రాణం ఎగిరిపోతుంది గాల్లో గల. ఈ జనరేషన్లో అయితే సోదరులారా బాగా గుర్తుంచుకోండి, ప్రాణ స్నేహితుడికైనా అప్పు అధిక శాతంలో ఇవ్వొద్దు, మీరు మొయ్యలేనంత ఇవ్వొద్దు, మధ్యలో దూరొద్దు. లక్షల లక్షలు ఎగ్గొట్టేసిన వాళ్ళు నాకు ఫోన్లు చేస్తారు, హజరత్ ఏమైనా దువా ఉంటే చెప్పండి హజరత్. దువా ఉంటే ఏంటి? దువా ఉంటే నీకు చెప్పడం ఏంట్రా బాబు, నాకే బాధలు కోసం నేను చదువుతాను దువా. ఇచ్చేటప్పుడేమో ఆ నాలుగు మాటలు పొగడగానే భయ్ మీ అంత తోడు లేరు భయ్, మీరు తప్ప ఎవరిస్తారు భయ్, మీరే మమ్మల్ని పట్టించుకునేవారు భయ్, మీరే చేయాలి భయ్ అని చెప్పేసి అంటే ఆ పొగకి ఉబ్బిపోయి తబ్బిపోయి మనమేమో అతడికి ఇచ్చేసి తర్వాత ఏమో చేతులు నలిపేసుకొని బాధపడి ఇంట్లో వాళ్ళతో తిట్లు తిని, ఈదిలో వాళ్ళతో తిట్లు తిని, అప్పు ఆడి దగ్గర వేరే వాడి దగ్గర తీసుకుని మరీ కొద్దిమంది ఇప్పిస్తారు, ఆడితో తిట్లు తిని ఏం చేయాలో అర్థం కాక మెంటలు వచ్చేస్తుంది వీళ్ళకి. అప్పు అంతే ఇవ్వండి, ఎంత ఇస్తే అది మీరు వదిలేసుకున్నా లెక్కలేదో మీకు. ఉదాహరణకి 10,000 అడిగాడండి నన్ను, నాకు 10,000 అంటే పెద్ద మొత్తం. నేను అన్నా 10,000 తెమలదరా, ఒక 1000 రూపాయలు ఇస్తాను నేను, కావాలంటే చూసుకో, నువ్వు ఇచ్చావా అల్హమ్దులిల్లా, లేదా ఫీసబీలిల్లా, అస్సలాం అలైకుం వాలైకుం సలాం. ఒకవేళ మీ ఇద్దరు డీలింగ్స్ బాగున్నాయి, మీ ఇద్దరికి బాగా నమ్మకం ఉంది, కొద్దిమంది ఉంటారండి నిజాయితీగా ఉంటారు, అలాగని అందరినీ మనం తప్పు పట్టడానికి లేదు కదా.